ఎక్కడికి వెళ్తున్నారన్న?
మేము మిర్యాలగూడకి వెళ్తున్నాను.
మిర్యాలగూడ.
మాది మిర్యాలగూడ.
సో నార్మల్గా ఏం చేస్తారు?
నేను ఇంటీరియర్ డిజైనర్ని, ప్రజెంట్ హైదరాబాద్లోనే వర్కింగ్.
ఓకే.
సో హాలిడేస్ అని చెప్పి వెళ్దాం అనుకుంటే ఎంజీబీఎస్ అంతా బ్లాక్ అయిపోయింది. ఎల్బీ నగర్ ఫస్ట్ స్టాప్ అన్నారు.
బ్లాక్ అయిపోయింది. అదే అదే.
ఇక్కడికి వచ్చి చూస్తేనేమో ఆల్రెడీ ఎక్కడి నుంచి ఫుల్ అయిపోయి వస్తున్నాయి.
హ్మ్.
సో ఉన్న బస్సెస్ కూడా ఫుల్ అయిపోయి వస్తే మరి నార్మల్ పబ్లిక్ ఎక్కడికి పోవాలి?
హ్మ్.
వీళ్ళని చూసుకొని కార్కి వెళ్దామంటే కార్ కూడా వీళ్ళ ప్రైస్ పెట్టిరు. నార్మల్ 450 500 చెప్తున్నారు.
ఎంత ఎంత చెప్తారు కారు వాళ్ళు?
స్టార్టింగ్ 500 ఉంది వాళ్ళది. అది కూడా కంజెస్టెడ్, లగేజ్ ఎక్కడ స్పేస్ లేదు.
హ్మ్.
సో బాగా పబ్లిక్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
గవర్నమెంట్ దీనికి ఏదైనా అడిషనల్ ఇంకేదైనా చేయాలి. సిటీ బస్సెస్ పెట్టిరు కానీ దాంట్లో కూడా prices same super luxury special bus పెట్టిరు కానీ సేమ్ ప్రైజెస్ ఉన్నాయి.
special బస్సులా?
లగేజ్ క్యారియర్స్ లేవు, సీటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవునవునవును. దానిలో ఓన్లీ క్యారీ చేయడానికి లేదు.
సో దాన్ని కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ అకేషన్స్ అనేవి జనాల కోసమే కాబట్టి సో వాళ్ళకే ప్రైజెస్ పెంచితే ఇంకా ఎవరి కోసం వీళ్ళంతా చేస్తున్నట్టు.
హ్మ్.
సో అది కొంచెం కన్సిడర్ చేసుకుంటే ప్రజలు కూడా కొంచెం ఏమన్నా.
మీకు ముందు తెలిసిందా ఎంజీబీఎస్ క్లోజ్ చేసిరని? తర్వాత ఇవాళ తెలిసిందా?
లేదు, నేను అది తెలుసుకొనే ఎల్బీ నగర్లో వెయిట్ చేస్తున్నా. నేను వచ్చి 1 అవర్ అవుతుంది. మిర్యాలగూడ బస్సెస్ ఏది కూడా రావట్లేదు, ఒక్కటే బస్సు వచ్చింది. అండ్ వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారు అంటే మరి అది కోఇన్సిడెంటలా లేకుంటే ఇంటెన్షనల్ అన్ఇంటెన్షనల్ కానీ ఓన్లీ సూపర్ లగ్జరీ పంపిస్తున్నారు, ఎక్స్ప్రెస్ డిలక్స్ రావట్లేదు.
ఓకే. ఆ!
ఆ ఉన్నవి కూడా ఫుల్ అయిపోయి వస్తున్నాయి. సూపర్ లగ్జరీలో మాది 3.5 hours journey పడుతుంది.
సో సూపర్ లగ్జరీ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటది. అవునవును.
అంత దూరం నిలబడి వెళ్ళలేం కదా. ఇక్కడ నల్గొండనో లేకుంటే దగ్గర పట్ల చౌటపోవాలంటే నిలబడిపోవచ్చు, కానీ అంత దూరం కాబట్టి దాని గురించి ఆలోచిస్తున్నాను.
సో కొంతమంది బుక్ చేసుకుంటారు కదా, మీరేం నార్మల్గా బుక్ చేసుకోలేదు?
బ్లాబ్లాకి వెళ్తున్నా, బ్లాబ్లాలో కానీ ఏది బుక్ చేసుకుందామన్నా అన్ని హై ప్రైజెస్ ఉన్నాయి.
ఆ!
500 ఎబోనే ఉన్నాయి ప్రైజెస్. జనరల్గా మాకు 290 రూపీస్ మిర్యాలగూడకి.
అవునవునవును.
సరే 300 350 తీసుకున్నారు, కానీ మరీ డబల్ అంటే నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్ అయితే అసలు బతకలేరు ఇట్లా చేస్తే.
అవునవునవును.
వాడు లక్ష సంపాదిస్తేనే ఏమన్నా చేయాల్సి వస్తుంది.
హ్మ్.
పండక్కి ఫోన్ అప్ అండ్ డౌన్ 1000 రూపాయలు పెట్టుకుంటే వాడు ఇంటికి ఏం కొనుక్కోపోతాడు, ఏం చేస్తాడు?
హ్మ్. అదే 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 అదే. సో ఖర్చు అంతా ఇక్కడ అయిపోతుంది.
సో ఇక్కడ అయిపోతుంది సేవింగ్స్. కానీ ఏమైనా ఇంటికి ఇప్పుడు 1000 రూపాయలు 290 300 పెట్టి మిగిలిన 700 800 ఇంటికి ఏమైనా కొనుక్కోవడానికి కూడా లేదు.
అవునవును. అవునవునవును. సామాన్ ఏమైనా తీసుకోవాలి.
సో చాలా డిసప్పాయింటింగ్ ఉంది గవర్నమెంట్ ఇట్లా చేయడం అయితే.
చిన్న చిన్న ఖర్చులు. అవును.
ఎస్,
సో నార్మల్గా కార్స్ ఉంటాయి కదా, నార్మల్ అప్పుడు ఎంత ఉంటుంది వాటి ప్రైస్?
సేమ్ బస్ ప్రైజెసే ఉంటాయి యాక్చువల్గా. వాళ్ళు పెంచడం అనేది నాకు షాకింగ్ అనిపిస్తుంది.
కారు వాళ్ళు కూడా
కారు వాళ్ళు కూడా 200 ఇంకా 10 రూపాయలు తక్కువనే ఉంటుంది కారు.
10 రూపాయలు.
218 290 250 అట్లా ఉంటుంది.
10 అటు ఇటు అయినా తీసుకెళ్ళేవారు.
కానీ ఇప్పుడు 400 సూర్యాపేటకే 400 అంటున్నారు. మీరు కూడా నేను అడిగే ధైర్యం చేయలేదు. ఇక వెనకాల ఉన్నాయి కానీ నేను బస్సెస్కి వెళ్తుంటే కూడా నా బ్యాగ్ లాగుతున్నారు వెనకకి. నేను అక్కడికి చిప్స్ కొనుక్కుందామని వెళ్తుంటే నా బ్యాగ్ లాగి వాళ్ళ కారులో ఎక్కిస్తున్నారు బలవంతంగా.